అంటే ఈ ముఖ్యమంత్రి ఒక సైకో. ఆ నేచర్ ఉండేవాడు ఎవడిని కష్టపడినా ఎవరు చనిపోయినా వీళ్ళకి లెక్కలేదు. వాళ్ళు చనిపోతే వీళ్ళు ఆనందపడతారు. అలాంటి దుర్మార్గమైన కార్యక్రమం చేసి ఇప్పుడు సిగ్గు ఎగ్గు లేకుండా ఆ వాలంటీర్స్ దగ్గర తప్పుడు ప్రచారం చేపిస్తూ మేమేదో అడ్డుపడ్డామని మాట్లాడే పరిస్థితికి వచ్చారు. మేము ఆ రోజు ఈ రోజు చాలా స్పష్టంగా ఉన్నాం. వాలంటీర్స్ అనేవాళ్ళు రాజకీయంలో ఇన్వాల్వ్ కావడానికి వీల్లేదు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ప్రభుత్వ ఎక్స్పెండిచర్తో, ట్యాక్స్ పేయర్ మనీతో వీళ్ళు రాజకీయం చేసి దుర్మార్గులు కోటేమంటే చూస్తూ ఊరుకునే పరిస్థితిలో ఉండం. మంచి వాళ్ళకు పూర్తిగా హామీ ఇచ్చాం, మీరు ఎక్కడ ఇన్వాల్వ్ కావద్దండి, మీ ఉద్యోగాలు ఉంటాయి, మీ క్యారియర్ కూడా బిల్డప్ చేస్తామని చెప్పాం. కడాన నేను ఏ ఎక్స్టెంట్ పోయానంటే మూడో తారీఖు మీరు చూస్తే మీరు ఎవ్వరూ భయపడద్దండి, మీకు కానీ ప్రభుత్వం పెన్షన్ ఇవ్వకపోతే మూడు నెలలు వెయిట్ చేయండి, నేనున్నాను. ఏదైతే నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తా అన్నామో నాలుగు వేల రూపాయల పింఛన్తో ఈ మూడు నెలలు కూడా కలిపి జూన్ మీకు అందరికీ ఇచ్చే బాధ్యత, జూన్లో ప్రమాణ స్వీకారం అవుతాను, జూలై నుంచి ఇస్తా, ఏప్రిల్ మే జూన్ అదనంగా వెయ్యి రూపాయలు చొప్పున ఇచ్చే బాధ్యత నాదని చెప్పారు. ఆ దెబ్బతో భయపడిపోయి మొన్న డబ్బులు రిలీజ్ చేశారు. డబ్బులు రిలీజ్ చేశారు. కానీ ఎక్కడైతే వీళ్ళు చెప్పారో సీరియస్గా అనారోగ్యంగా ఉండేవాళ్ళని, నడవలేని వాళ్ళని, వాళ్ళందరినీ ఇండ్ల దగ్గర ఇస్తా ఉన్నారు. అది ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టి కొంతమంది చనిపో చనిపోయేట్టుగా చేసి శవరాజకీయాలు చేసిన పార్టీ ఈ పార్టీ. వీళ్ళ డిఎన్ఏలో ఉంది శవరాజకీయాలు చేయడం, అలవాటు అయిపోయింది ఈ పార్టీకి.